Amaravathi రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్డు చూస్తున్నాం మనం. ఈ పక్కనే సిఆర్డిఏ ఆఫీస్ కూడా చూడొచ్చు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెలగపూడిలో నూతన గృహానికి భూమి పూజ చేశారు.
సీడ్ యాక్సెస్ రోడ్డు
రాజధానిలో 5 ఎకరాల స్థలం కొనుగోలు చేశారు ఇటీవల. ఇది సచివాలయం వెనుక వైపుగా రోడ్డు పక్కనే ఇంటి నిర్మాణం చేపట్టాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు 2500 గజాల్లో ఇంటి నిర్మాణం చేస్తారన్నమాట. చంద్రబాబు నాయుడు గారికి అమరావతి రైతులు రంగవల్లులతో స్వాగతం పలికారు. రాజధాని కోర్ ఏరియా పరిధిలోకి వస్తుంది.
సీడ్ యాక్సెస్ రోడ్లో సిఆర్డిఏ బిల్డింగ్
వెలగపూడి సచివాలయం వెనుగ్గా ఈ నిర్మాణం చేపట్టాలని నిర్ణయించారు. రాజధానిలో 5 ఎకరాల స్థలంలో చంద్రబాబు నాయుడు గారు సొంత ఇంటిని ఈ విధంగా రాజధానిలో అన్ని పనులు అతి వేగంగా చేస్తున్నారని చెప్పాలి. చూడండి, సిఆర్డిఏ కార్యాలయం
ఫ్రేమ్ వర్క్ చేస్తున్నారు.
ఇటువైపుగా ఫ్రేమ్ వర్క్, అద్దాలు ఫిట్టింగ్ ఇవి వర్క్ చేస్తున్నారు. దాదాపుగా పూర్తి అయిపోయింది. వచ్చే నెలలో ఈ సిఆర్డిఏ కార్యాలయం కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్లో మంచినీటి పంపు లైన్ అన్నమాట ఇది. మంచినీటి తీసుకెళ్లే కుళాయి లైన్ ఇది. ఎంతో ప్రకృతి రమణీయంగా ఉండే చెట్లని, పూల చెట్లని సిఆర్డిఏ ఈ కార్యాలయం ప్రక్కనే సీడ్ యాక్సెస్ రోడ్ని అభివృద్ధి చేసిందనమాట. ఈ కార్యాలయం ప్రక్కన సీడ్ యాక్సెస్ రోడ్ అనమాట ఇది మనం చూస్తుంది. అమరావతి రాజధానికి ఒక వెన్నెముక లాంటి సీడ్ యాక్సెస్ రోడ్డు మనం స్పీడ్ హైవేగా ఇది ఉంటుందన్నమాట. రాజధానిలో అన్ని రోడ్లకు కూడా ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు కనెక్టివిటీగా ఉంటుంది. అది ఈ రోడ్డు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. రాజధానిలో మరో విశేషం ఏంటంటే అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. భవిష్యత్ తరాలకి ఆంధ్ర రాష్ట్రం గురించి ఎంతో పోరాటం చేసి ఆమరణ నిరాహార దీక్ష చేసిన పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని, భారీ విగ్రహాన్ని అమరావతి రాజధానిలో నిర్మాణం చేయాలని, విగ్రహం ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా భవిష్యత్ తరాలకి తెలుగువారి ప్రతిభని, తెలుగువారి త్యాగం గురించి తెలుసుకునేందుకు పొట్టి శ్రీరాములు లాంటి మహనీయుల చరిత్ర ఎంతో అవసరమని తెలుస్తుందన్నమాట. ఈ విధంగా వారి విగ్రహం ఏర్పాటు చేసి స్టడీ సెంటర్గా ఏర్పాటు చేయాలని కూడా ఆలోచనగా చూస్తున్నారు. అదేవిధంగా అమరావతి ఎంట్రీ గేటుగా అమరావతికి ఎంట్రీ గేట్గా ఉంటుందన్నమాట.
మెటీరియల్
కూటమి ప్రభుత్వం వచ్చాక నేషనల్ హైవే దాదాపు కృష్ణానది మీద 3 కిలోమీటర్ల మేర వంతెన పూర్తి అయిపోయింది. కృష్ణానది మీదుగా వెంకటపాలెం వరకు, అంటే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి వెంకటపాలెం వరకు అప్రోచ్ రోడ్డు కూడా, గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి వెంకటపాలెం వరకు అప్రోచ్ రోడ్డు కూడా పూర్తి చేస్తారు. ఈ దిశగా గన్నవరం నుంచి నేరుగా సీడ్ యాక్సెస్ రోడ్డుకి చేరుకోవచ్చు అన్నమాట. ఇది ఒక విశేషంగా చెప్పవచ్చు. ఈ రకంగా అన్ని కార్యక్రమాలు, అన్ని ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తి చేస్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డు చూస్తున్నాం చూడండి. సీడ్ యాక్సెస్ రోడ్లో సిఆర్డిఏ కార్యాలయం, ప్రధాన కార్యాలయం ఇది. ఈ కార్యాలయం నుంచే అధికారులు అన్ని పనులకి ఆదేశాలు జారీ చేస్తారనమాట.